అందరికీ నమస్కారం. Roja's Telugu Diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం mokkapati narasimha rao గారు రచించిన బారిస్టర్ పార్వతీశం అనే నవలలోని మూడవ భాగంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. క్రిందటి భాగంలో పార్వతీశం పెళ్లిచూపులు అయిన కథని విన్నాం. తరువాతి కథ. రాత్రంతా ఏవేవో ఆలోచనలతో కలలతో నిద్ర పట్టిందో లేదో తెలియని స్థితిలో ఉండగా తెల్లవారింది. నేను లేచి కాలకృత్యాలు తీర్చుకునేటప్పటికీ మా నాన్న స్నానం చేసి జపానికి కూర్చోబోతున్నాడు. నన్ను చూసి, నాయనా లేచావా? చూడు, ఒక మాట పొలం వెళ్ళి అని నాకు 15 రోజుల వరకు ఊపిరి తీసుకోవటానికైనా తీరిక లేకుండా ఏవేవో పనులు పురమాయించాడు. ఇక నుంచి నేను సభలు సందర్భాలు మానుకుని ఇంటి పట్టున ఉండమని దీని భావం అయి ఉంటుందని ఊహించాను. నేనేమి మాట్లాడలేదు. ఆయన మౌనంగా జపానికి కూర్చున్నాడు. నేను చద్దన్నానికి కూర్చుని అది కాగానే పొలానికి బయలుదేరాను. పొలం వెళ్ళానన్న మాటే కాని అక్కడ ఏ పనిమీద మనస్సు పోలేదు. నా శరీరం మటుకు పొలంలో ఉన్నా బుర్ర నర్సాపురంలోనే ఉండిపోయింది. అక్కడే ఏవో పనులు పనివాళ్లకు పురమాయిస్తూ చూస్తూ కూర్చుని నిన్నటి ఉపన్యాసాల మీదనో నాయకుల మీదనో నిలిచిపోయింది మనసు. ఇది వదుల్చుకుందామన్నా వదిలేటట్టు కనపడలేదు. ఇలా వారం రోజులైనా గడవకుండా రవణారావు గారు ఒకసారి వచ్చి కనపడమని, బిపిన్ చంద్రపాల్ అనే మహానాయకుడు బెంగాల్ నుంచి వస్తున్నాడని, పెద్ద ఎత్తున మనం సభకు ఏర్పాట్లు చేయాలని, అధమా దగ్గర ఉండి ఈ ఏర్పాట్లన్నీ జరిపిస్తేనే సభ కాని లేకపోతే అభాసవుతుందని కబురు చేశారు. పచ్చి వెలక్కాయ గొంతున పడ్డట్టయింది. వెళ్లడమా మానడమా? వెడితే ఎలాగూ, వెళ్ళకపోతే ఎలాగూ? వెడితే ఇక్కడ పనులన్నీ పాడవటం, మా నాన్నకు కోపం రావటం తప్పదు. వెళ్ళకపోతే నా మీద ఎంతో నమ్మకంతోనూ ఆశతోనూ ఎదురుచూస్తున్న రవణారావు గారికి ఆశాభంగమవుతుంది. ఆశాభంగం మాట ఎలా ఉన్నా యథార్థం చేతను నేను వెళ్ళకపోతే అక్కడ ఏర్పాట్లన్నీ శ్రద్ధగా జరిపించేవారు మరొకరు లేడేమో అనిపించింది. ఇలా ఆలోచిస్తూ ఒకరోజు ఉదయాన్నే పొలం పనులన్నీ మనిషికి పురమాయించి పెందరాడే భోజనం చేసి ఎవరితోటి చెప్పకుండా నేను నరసాపురం చేరుకున్నాను. రవణారావు గారిని కలుసుకుని ఇంటి దగ్గర నా ఇబ్బందులు మనవి చేసుకున్నాను. వారెంతో సానుభూతితో ఆలకించి, నాయనా, ఇటువంటి కార్యక్రమాల్లో ప్రవేశించిన తరువాత ఎంతసేపు ముందంజ వేయటమే కాని వెనుకకు దిగజారడం ఏమాత్రం ఉండకూడదు. తతిమ విషయాలు మనం సావకాశంగా ఆలోచించుకుందాం. ఈ సభ మట్టుకు మీరు పూనుకుంటేనే కాని జయప్రదం జరగదు.
కాబట్టి ఎలాగైనా వచ్చి నీ బాధ్యత నిర్వహించక తప్పదు. అటువంటి ఇబ్బందులు రోజూ ఏదో వెళ్లేటప్పుడు కలుసుకుని తగిన ఏర్పాట్లు చేసుకుందాం, వెళ్ళిరా అని నన్ను వీపు తట్టి పంపించారు. నేనే ఉత్సాహంలో మనం ఎన్ని ఆటంకాలైనా ఎదుర్కొని కార్యభారం వహించకపోతే దేశమే నాశనమవుతుందన్న భావోద్రేకంతో, భయంతో తొందరగా ఇంటికి వెళ్ళాను. అక్కడ్నుంచి రోజూ ఏదో సమయంలో నేను నరసాపురం వెళుతూ రవణారావు గారితో సంప్రదిస్తూ అక్కడ ఏర్పాట్లు చేస్తూనే ఉన్నాను. మా నాన్న ఇవన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడు. కాని ఒక్కనాడు ఇదేమిటని నన్ను అడగనూ లేదు, నేను చెప్పనూ లేదు. ఆఖరికి సభరోజు రానే వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే చద్దన్నం తిని రాత్రిదాకా ఇంటికి రానని అమ్మతో చెప్పి ఆవిడ ఏదో అంటుంటే వినిపించుకోకుండా నరసాపురం పరిగెత్తుకెళ్లాను. ఆదరాబాదరాగా నరసాపురం చేరుకుని రవణారావు గారు, నేను, మా దళం సభ్యులు సాయంత్రం వరకు సతమతమై బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశాం. మధ్యాహ్నం రవణారావు గారితో పాటే వాళ్ళింట్లోనే 2 మెతుకులు తిన్నాను. మళ్లీ సభాస్థలికి వచ్చి అక్కడ ఏర్పాట్లు పూర్తి చేసుకునేటప్పటికి సుమారు 5 గంటలయింది. ఊపిరి తీసుకోవటానికైనా వ్యవధి లేకుండా పని చేయవలసి వచ్చింది. ఎలాగైతేనేం ఏర్పాట్లన్నీ ఎంతో సంతృప్తికరంగా పూర్తి చేసుకున్నాం. సుమారు 6 గంటలకు వస్తారనుకున్న నాయకుడు వచ్చి సభ ప్రారంభించేసరికి 7 గంటలైంది. రవణారావు గారు సభకు 10,000కు పైగా వస్తారన్న అంచనా దాటిపోయింది. 50,000 లక్షో వచ్చారన్నట్లుగా కనచూపు మేర వరకు ఇసుక వేస్తే రాలకుండా జనసమూహంతో ఆ మైదానమంతా నిండిపోయింది. బ్రహ్మాండమైన ఉపన్యాసమిచ్చారు పాల్గారు. నా జన్మలో ఎప్పుడూ అటువంటి ఉపన్యాసం వినలేదు సరికదా, ముందు కూడా వింటానని నమ్మకం లేదు. నా జీవితాంతం వరకు ఆ ఉపన్యాసం నా చెవుల్లో గింగురుమని మారు మ్రోగుతూనే ఉంటుందనిపించింది. సుమారు 2 గంటల సేపు జనసమూహానికి తెలియని భాషలో ఆయన ఉపన్యాసం ఇచ్చినా, మరొక తెలుగు నాయకుడు అది తర్జుమా చేస్తున్నా ఒక్కరూ కదలకుండా, కిక్కురుమనకుండా, ఊపిరి విడవకుండా గంభీరమైన శబ్దంతో ఇన్ని వేల మంది ఆ ఉపన్యాసం వింటూ కూర్చోవటం నా జన్మలో మరుపురాని, మరువలేని దృశ్యం. సుమారు 10 నిమిషాల వరకు ఆకాశం దద్దరిల్లేటట్టుగా ప్రజలు చేసిన కరతాళ ధ్వనులతో సభ ముగిసింది. నేను ఇంటికి చేరుకునేసరికి సుమారు 10 గంటలైంది. మా అమ్మ నా కోసం ఎదురుతెన్నులు చూస్తూ వీధి గుమ్మంలోనే కూర్చుంది. నేను వస్తానంటే నా వెనుకనే వస్తాన్ నేను వస్తుంటే నా వెనుకనే వస్తున్న జనాన్ని చూసి మా ఊరు ఊరంతా సభకు వచ్చిందా అనిపించింది. నేను ఇంటికి వచ్చి స్నానం చేసి మౌనంగా మా అమ్మ ఎన్నడిగినా సమాధానం చెప్పకుండా భోంచేసి వెళ్ళి పడుకున్నాను. అప్పటి వరకు మెలకువగానే పడుకున్న మా నాన్న లేచి ఇవతలకు రాలేదు. నన్ను పలుకరించలేదు. ఉరుములు పిడుగులు తుఫాను తెల్లవారిన తరువాత కాని రావని నిశ్చయం చేసుకుని హాయిగా పడుకున్నాను. తెల్లవారింది. నేను లేచి స్నానాధికం చేసుకుని చద్దన్నం తినేసరికి మా నాన్న జపం పూర్తి చేసుకుని నాకోసం సిద్ధంగా కనిపెట్టుకునున్నాడు. అంతా ప్రశాంతంగానే ఉన్నా ఆయన ముఖంలో గాంభీర్యం మట్టుకు చాలా భయంకరంగానే ఉంది. నెమ్మదిగా మామూలు ధోరణిలోనే, నిన్నంతా కనపడలేదు, ఎక్కడికెళ్ళావురా అన్నాడు. నర్సాపురం వెళ్ళాను నాన్నా. ఎందుకన్నాడు. ఇక ఆయనకు చెప్పక తప్పేటు లేదని 2-3 సంవత్సరాల నుంచి నర్సాపురంలో రవణారావు గారి ఆధ్వర్యాన జరుగుతున్న సభలు సందర్భాలు టూకీగా చెప్పాను. ఆ పైన నాకు ఆయనకు కలిగిన పరిచయం, వారికి నా మీదనున్న అభిమానం, వారు నాకిచ్చిన ప్రోత్సాహం, ఈ సభా సందర్భంలోనే చేస్తున్న పని ఏమీ దాపరికం లేకుండా నిర్మోహమాటంగా చెప్పాను. మా నాన్న అంతా విని ఒక క్షణం ఊరుకుని, నీవు బాగా ఆలోచించుకునే చేస్తున్నావా ఈ పని? దీనివల్ల నీకొచ్చే లాభమేమిటి? నష్టమైతే కనపడుతూనే ఉంది కదా. నీ చదువు సంకనాకిపోయింది. ఇంటి దగ్గరైనా సుఖంగా కూర్చోకుండా, సొంత పనులు చూసుకోకుండా ఈ సభలు ఏర్పాట్లు చేస్తూ కూర్చుంటే నీ కొరిగేదేమిటి? ఏమీ లేదన్న సంగతి ఇప్పుడైనా తెలుసుకోవటం మంచిది. వారు నిన్ను కొంచెం స్తోత్రం చేయడంతోటే నువ్వు ఉబ్బి తబ్బిబ్బై వారాడించినట్లల్లా ఆడుతున్నావు. ఎన్ని సంవత్సరాలిలా వారి వెనుక తిరిగినా నువ్వు బల్లలు కుర్చీలు సర్దడానికి తప్ప ఇంకెందుకు పనికిరావు. ముందు వెనుకలే మాత్రం ఆలోచించినా ఈ రహస్యం నీకిదివరకే తెలుసుండేది. అందుకని ఇప్పుడైనా తెలివి తెచ్చుకుని గత 3 సంవత్సరాల్లో నీవు చేసిన పనులన్నీ ఆలోచించుకుంటే నీవు చెప్పిన ప్రతి అక్షరం నిజమేనని నీకు తెలియకపోదు. దేశం కోసం పాటుపడ్డం, దేశాన్ని ఉద్ధరించటం, ఇటువంటి పెద్ద విషయాలన్నీ గొప్ప ఆదర్శాలే కాదనను. ఎటొచ్చి దానికి ఇంకాస్త పెద్ద చదువులు, పెద్ద బుర్రలు, పెద్ద ఊహలు, కొంత వెనక స్తోమత ఉంటేనే కాని ఎంత చిన్న కార్యమైనా సాధించడం అసాధ్యమవుతుంది. నీవు ఉద్యోగం చేసుకోవాలన్నా, దేశసేవ చెయ్యాలన్నా, ఇదేదీ కాక ఊరికనే విజ్ఞానాన్ని పెంచుకోవాలన్నా విద్య చాలా అవసరం అన్న సంగతి మరిచిపోకు. ఈ సత్యాన్నెప్పటికైనా నీవే తెలుసుకోగలవని నేనిన్నాళ్లు ఊరుకున్నాను.
నువ్వింకా ఇలాగే తిరుగుతుంటే ఎప్పటికీ తెలుసుకోలేవని నేను నీకంతా విడమర్చి చెబుతున్నాను. ఇప్పుడైనా మేల్కొని నీకే రకమైన విద్య కావాలో నీవే నిర్ణయించుకుని ఆ విద్యను అభ్యసించే ప్రయత్నం చెయ్యి. నీవు ప్రాజ్ఞుడివవుతున్నావు, ఇంతకంటే ఎక్కువ చెప్పడం అనవసరం అని మా నాన్న మారు మాట లేకుండా నీ అభిప్రాయం ఏమిటని నన్నడక్కుండా తిన్నగా పొలం వెళ్ళిపోయాడు. నేను బయటికి వెళదామనుకున్నది కాస్త మానేసి ఇంట్లోనే కూర్చుని ఆలోచిస్తూ ఏ పుస్తకం చదవబుద్ధి కాలేదు. మళ్లీ మా నాన్న కంటపడలేదు. అలాగే యోచిస్తూ కూర్చుని నాలుగో రోజు సాయంత్రం నరసాపురం రవణారావు గారి దగ్గరకు వెళ్ళాను. ఏం పార్వతీశం, ఏమిటి విశేషాలు? మొన్న అంతటి సభ జయప్రదంగా జరగటానికి నీవే సుమా. నీ ముఖస్థుతి కోసం చెప్పటం లేదీ మాట. నీవు పడ్డ పాటంతా గమనిస్తూనే ఉన్నాను. చాలా అలిసి చిక్కి సగమయ్యావు అన్నారు. ఇంకా ఏమిటి విశేషాలు? అంత మౌనంగా ఉన్నావేమిటి? ఏదో మాట్లాడు అన్నారు నవ్వుతూ. నేను ఇంటి దగ్గర జరిగిన సంగతంతా వారికి విన్నవించి మీ సలహా ఏమిటి అన్నాను. ఆయన ఒక్క క్షణం ఊరుకుని, మీ నాన్నగారు చెప్పిందంతా నిజమే, కాదని నేనెలా అనగలను? విద్య లేనిదే విజ్ఞానం ఎలా వస్తుంది కనుక ఆ సంగతులు నీవు నేను ఒకరోజు కూర్చుని సావకాశంగా హితవుగా చెబుదామనుకున్నాను. ఆ శ్రమ నాకు తప్పించారు మీ నాన్నగారు. ఆయన పెద్దలు, పండితులు, వివిధ విషయాలు తెలిసినవారు. చదువు అత్యవసరమన్నది నిర్వివాదం. ఏ చదువు అన్నది ప్రశ్న. నా ఉద్దేశ్యం నువ్వు మళ్లీ హైస్కూల్లో చేరి చదవడం అనేది మంచిది కాదంటాను. కాబట్టి ఇంటి దగ్గర నీవు కొంత సంస్కృతం, తెలుగు చదువుకో. తరువాత కొన్ని పుస్తకాలు సాంఘిక రాజకీయాలకు సంబంధించినవి నేనిస్తూ ఉంటాను, అవి చదువుకో. తరువాత నెమ్మదిగా ఇతర విషయాల సంగతి ఆలోచిద్దాం అన్నారు. కొంచెంసేపు ఈ మాట ఆ మాట చెప్పి నాకు సెలవిచ్చారు. నేనింటికి చేరుకుని వారు చెప్పిందంతా ఆలోచించుకుంటే మా నాన్న కూడా ఎంత దూరాలోచనతో చెప్పాడో నాకర్థమైంది. వారు ఉభయులు చెప్పిన పద్ధతినే నేను కొత్త చదువు ప్రారంభించాను. తరచూ నరసాపురం వెళుతూ రవణారావు గారిని ఇతర స్నేహితులను కలుసుకుంటూ కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉండేవాణ్ణి. రవణారావు గారు ఇచ్చిన అనేక రకాల పుస్తకాలు చదవగలిగాను. అనేక విషయాలు అదివరకు తెలియనివి, ఊహించనివి తెలుసుకోగలిగాను. కలిగిన సందేహాలు అనేకం రవణారావు గారు తీర్చేవారు. ఈ పుస్తకాలన్నీ రాజకీయాలు, సాంఘికాలు చదువుతుంటే అశాంతి ఎక్కువైంది. మతాన్ని గురించి కొన్ని పుస్తకాలు చదువుతుంటే ఇతర మతముల మీద కొంత సహనం బయలుదేరినా కొంత ఆగ్రహం కూడా వచ్చేది. మాకు నరసాపురంలోనూ పరిసర గ్రామాలలోనూ క్రైస్తవ ప్రబోధం చాలా ఎక్కువగానూ అసహ్యంగానూ ఉండేది.
వారనే మాటలు, చెప్పే విషయాలు, చేసే ప్రబోధాలు ఎంతో బాధాకరంగా ఉండేవి. ఇటువంటివే ఎన్నో చిన్నవి పెద్దవి కలిసి నాలో అశాంతి రేకెత్తించి రోజురోజుకి మనోవ్యధ ఎక్కువవుతుండేది. ఇలా సుమారు 1-2 సంవత్సరములు గడిచింది. 4-5 సార్లు రవణారావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గుంటూరు నుండి అక్కడికి వచ్చిన నలుగురైదుగురు పెద్ద మనుష్యులను సందర్శించటం, వారి పరిచయం కలగటం కూడా జరిగింది. వారి వల్ల ప్రథమంగా విదేశయానం, అక్కడ చదువు, దానివల్ల ప్రయోజనాలు వగైరాలెన్నో విని ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. ఆఖరికొకసారి రవణారావు గారింట్లోనే ఒక ప్లీడర్ గారి దర్శనమైంది. వారితో మాట్లాడిన తరువాత వారి సలహా మీద లండన్ వెళ్ళి బారిస్టర్ చదవాలని నిశ్చయించుకున్నాను. నాటి నుంచి నా సంకల్పం రోజు రోజు బలీయమవుతూ వచ్చింది. ఆఖరుకు తెగించి ఒకనాడు బయలుదేరటానికి సుముహూర్తం పెట్టుకున్నాను. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిస్టర్ పార్వతీశం నవలలోని 3వ భాగం పూర్తయింది. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, comment పెట్టండి, నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.